పత్తి రైతులను నేటి కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. పంటను అమ్మి రెండు నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు నగదు వారి వ్యక్తిగత ఖాతాలో జమ కాకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. అధికారుల చుట్టూ తిరిగిన కొనుగోలు మొత్తం చెల్లింపుల్లో జాప్యం. News today Parigi Vikarabad collectorate. So నమస్కారాలు ముందుకు రైతు మిత్రులందరికీ. సో చాలామంది రైతులకైతే ఇదే ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే పత్తి అమ్మి రెండు మూడు నెలలు కావస్తున్నా వారి ఖాతాలో అయితే జమ అయితే డబ్బులు అవ్వట్లేదు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి రైతులు. Thank you. దిగుబడులు పడిపోయి అప్పులు పెరిగి జిల్లాలో వానాకాలం సాగు వర్షభావ పరిస్థితులు ప్రభావం చూపిస్తాయి. కనీసం పదిహేను క్వింటలకు పైగా రావాల్సిన పత్తి దిగుబడి ఎకరాకు సగం కూడా రాలేదు. చేసిన అప్పులు తీర్చలేక అవస్థలు పడుతున్నారు. ఓవైపు ఆన్లైన్ నమోదు కాకపోవడంతో ఒక ఎత్తైతే మీటర్లు సీసీఐ అధికారులు కుమ్మక్కై నాణ్యత పేరిట మరింత నష్టం చేస్తున్నారు ఆరోపణలు వచ్చాయి. కేంద్రాలు మరికొద్ది రోజుల్లో మూతపడుతున్న సమయంలోనూ క్వింటాలకు వంద వరకు తగ్గించడంతో ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు. అతి కష్టంగా మీద విక్రయానికి పూర్తి. జిల్లాలోని వికారాబాద్, పరిగి, తాండూరు, కొడంగల్ ప్రాంతాల్లో తెల్ల బంగారానికి సాగు చేసిన రైతుల కోసం ప్రభుత్వం సీసీఐ ఆధ్వర్యంలో పద్నాలుగు కేంద్రాలను ప్రారంభించారు. ఆయా కేంద్రాల్లో రోజు తరబడి వాహనాలతో నిరీక్షించి తమ వంతు వచ్చే వరకు వేచి చూసి విక్రయాలను అతి కష్టం మీద పూర్తి చేశారు. కానీ ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో చాలామంది డబ్బులు జమ కాలేదు. దీంతో నిత్యం ఎదురు చూస్తున్నారు. కౌలుదారుల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఆధార్ మ్యాచింగ్ కావడం లేదంటున్నారు కొంతమంది రైతులు. ఆధార్ మ్యాచింగ్ కావడం లేదని సంబంధిత అధికారులు చెబుతున్నారు. ఇలా దాదాపు నాలుగు వందల మంది పైగా రైతులు చెల్లింపులకు బ్రేక్ పడింది. వ్యాపారులకు సంబంధించిన చెల్లింపులకు త్వరితగా అందుతున్నా తమకు మాత్రం విపరీత జాప్యం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. వారంలో పూర్తి చేస్తాం. సారంగపాణి జిల్లా మార్కెటింగ్ అధికారి Rajinikanth, C C I incharge. Aadhaar matching కాకపోవడంతో నాలుగు వందల మంది రైతులకు బిల్లు వెనక్కి వచ్చాయని చెప్పుకొచ్చారు. సో వారంలో అయితే చెల్లింపు చేస్తామని వాళ్ళు ప్రకటన చేశారు. సో దిగులు చెందాల్సిన అవసరం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.